ఏంటి ఊత్త ప్లేట్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? చూడండి, కరకరలాడే రాగి పిండి మురుకులండి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైం స్నాక్ లాగా చాలా బాగుంటాయండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినొచ్చు. అలాంటి స్నాక్ ఐటమ్ అండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇవి అయితే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. Welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మీ మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేస్తారండి. ఇవాళ అయితే రాగి పిండితో ragi pindi murukulu చేస్తున్నామండి. ఎలా వచ్చాయో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళైతే రాగి పిండి అండి. రాగి పిండి అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రాగి పిండి వారంలో ఒకసారైనా మనం తీసుకోవటం వల్ల ఐరన్, కాల్షియం ఇలాంటివి మనకైతే అందుతాయండి. రాగి గంజి కానీ ఇలా ఏదో ఒకటి తీసుకోవాలి, అప్పుడే ఎముకలు అలా దృఢంగా ఉంటాయండి. పిల్లలైనా పెద్దలైనా అందరూ తీసుకోవాల్సిన పిండి అండి ఇదైతే రాగి పిండి. ఇప్పుడైతే నేను రాగి పిండితో మురుకులు చేద్దాం అనుకుంటున్నాను అండి. ఈ మురుకులు చేసుకోవడానికైతే ఏమేమి కావాలో అనేది అయితే చూపిస్తానండి. ఫస్ట్ చూడండి, రాగి పిండితో మురుకులు అయితే ఇలా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. దీనికైతే ఏమేమి కావాలో అయితే చూసేద్దాము. రాగి పిండి అండి. ఈ రాగి పిండి ఒక త్రీ కప్స్ కావాలి. అలానే ఒక హాఫ్ కప్పు రైస్ ఫ్లోర్ బియ్యం పిండి, అలానే కొద్దిగా నువ్వులు, అలానే కొద్దిగా వామ్ అండి. ఇదైతే జీర్ణమయ్యేకి యూజ్ చేస్తారండి వామ్ అయితే. అలానే పప్పుల పిండి అండి, నేను ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టేసుకున్నాను. ఇది ఒక కప్పు చాలండి. ఇంతే, చాలా సింపుల్గా ఈజీగా త్వరగా అయితే చేసి పెట్టచ్చండి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అయితే అయిపోతుంది, ఈజీగా చేసుకోవచ్చు. అలానే కొద్దిగా ఆయిల్ అండి. ఆయిల్ అయితే హీట్ చేసి కొద్దిగా వేసుకోవాలి, క్రిస్పీగా వస్తాయండి మురుకులు అయితే. చూడండి, కలిపేటప్పుడు ఈ ఆయిల్ కూడా వేసుకుంటే చాలా క్రిస్పీగా మురుకులు అయితే చాలా టేస్టీగా కూడా వస్తాయండి. ఫస్ట్ అయితే రాగి పిండి మొత్తం ఇవన్నీ వేసేసి పిండి అయితే కలిపేసుకుందామండి. ఈరోజు నేను మా అత్తమ్మ కలిసి చేస్తున్నామండి. చూడండి, ఫస్ట్ అయితే పిండి అయితే కలిపేసుకుందాము, చక్లీల పిండి.
ఏత ఫస్ట్ బియ్యపిండి హాఫ్ కప్పు. చూడండి, రాగి పిండి అయితే మూడు కప్పులు తీసుకోవాలి. ఒక కప్పు ఏత రెండు కప్పులు, ఇంకొకటి వేసినామంటే కొలతలతో ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి రాగి మురుకులు, ragi pindi murukulu చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. మూడు కప్పుల రాగి పిండి తీసుకున్నామండి. అలానే ఒక కప్పు పప్పుల పిండి, అలానే కొద్దిగా వామ్ అండి. ఈ వామ్ అయితే జీర్ణశక్తికి బాగా ఉపయోగపడుతుంది. అలానే నువ్వులు, ఇవన్నీ వేసేసి ఫస్ట్ బాగా కలపాలి. చూడండి, టేస్ట్కి తగినంత కారం, ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు.
ఉప్పు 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 దొరికింది.
అలానే ఉప్పు, అలానే వేడి నూనె అండి, కొద్దిగా చల్లారింది ఇప్పుడైతే. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి.
ఊని
నూనె
ఊని బాయ్.
చూడండి, ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, చపాతీ పిండిలాగా మెత్తగా తడుపుకోవాలి. ఇదైతే ఒక ఐదు నిమిషాలు అయితే నానాలి కదా. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అయితే పిండి బాగా వేసుకుంటే మురుకులు కూడా చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, ఇలా మెత్తగా అయితే పిసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలానే ఉంచాలి. చూడండి, పిండి అయితే ఇలా సాఫ్ట్గా అయితే పిసుకోవాలి. సాఫ్ట్గా ఇలా చేసుకుంటే కరకరలాడే రాగి పిండి చపాతీలు అయితే రెడీ. చపాతీ కాదండి, మురుకులు. చూసారా, ఈ పావుతో అయితే ఇలా ఒత్తుకోవాలి మనము. ఒక పేపర్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ రాసుకొని ఇప్పుడైతే చేసేసుకుందాం. చూడండి, ఒక కళాయి అయితే పెట్టాను. ఇందులో ఆయిల్ అయితే వేసుకొని చిన్న మంటపై వేసుకొని కాల్చుకోవాలండి. చూడండి, ఆయిల్ అయితే వేసుకుంటాం.
చూడండి, ఆయిల్ అయితే చిన్న మంట మీద పెట్టుకోవాలి. చూడండి, ఈ పిండి ముద్దని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పావులు అయితే పెట్టేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకునే రాగి పిండి మురుకులండి, ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చినో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, ఒక పక్క ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడైతే చిన్నగా మురుకుల్లాగా వేసుకోవడమే. ఇలా మనకు ఏ ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. చూడండి, ఇలా చిన్న చిన్నగా చేసుకుంటే పిల్లలకి ఒక్కొక్కటి ఇవ్వడానికి వస్తుంది. ఇలా అయితే చిన్నగా వేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్నగా వేసుకోవాలి ఫస్ట్. చూడండి, ఇలా ఒక్కొక్కటి తీసుకొని ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. ఇలా కళాయిలో ఎలా ఎన్ని పడతాయో అన్ని వేసుకొని నిదానంగా కాల్చుకోవడం. తీసేటప్పుడు చూడండి చూడండి ఇలా చిన్న మంట మీద కాల్చుకోవడం. చూడండి, ఇలా కాలినాక తీసుకోవడం. ragi pindi murukulu అయితే రెడీ. చూడండి, మళ్ళీ ఒకసారి అయితే ఇలా చేసుకోవాలి.
తిరిగిపోయినట్టు ఎందుకు చూస్తారు?
చూడండి, చిన్న మంటపై కాల్చుకుంటే ఇవి బాగుంటాయి. చూడండి, ఇలా అయితే చేసుకోవడం. చూడండి, ఇలానే ఇలానే అన్నీ మిగతా అన్నీ చేసేసుకోవాలి. చూడండి, ముట్టుకుంటేనే ఇలా కరకరలాడే ragi pindi murukulu అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ragi pindi murukulu అయితే చేసేసాము. చూడండి, ఇలా అంటేనే విరిగిపోతున్నాయి, చాలా చక్కగా వచ్చాయి కదా. ఇప్పుడైతే స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి friends. Bye friends, thanks for watching.
కరకరలాడే ragi pindi murukulu అయితే రెడీ అయ్యాయండి. ఇలా అయితే చేసేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే కరకరలాడే ragi pindi murukulu అయితే ఎలా వచ్చాయో ఏంటో అనేది కమెంట్ అయితే పెట్టండి. మా అత్త నేను కలిసి చేసిన ragi pindi murukulu ఎలా ఉన్నాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ చేయండి. Bye friends, thanks for watching. చూడండి, ఫస్ట్ అయితే షుగర్ని మిక్సీ పట్టేద్దాము. చూడండి, ఇప్పుడు షుగర్ పౌడర్లోకి ఈ ఆయిల్ అంతా వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి, పేస్ట్లా అవుతుంది. చూడండి, ఇలా పేస్ట్ లాగా తయారవుతుంది. ఇప్పుడైతే ఇది పక్కకు తీసేసుకోవాలి. చూడండి, ఒక ప్లేట్ అయితే తీసుకొని అందులో అయితే కలిపేసుకుందాము. ఒక కప్పు మైదా. ఈ మైదా ప్లేస్లో మనము గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి. నేనైతే మైదా తీసుకుంటున్నాను. చూడండి, అలానే చిటికెడు సాల్ట్, టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. ఇప్పుడైతే ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ షుగర్ పౌడర్ ఆయిల్ మొత్తం వేసి కలిపేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ బిస్కెట్స్. చాలా చాలా రుచికరంగా కూడా ఉంటాయి. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను, యూట్యూబ్లో చూసైతే చేస్తున్నా అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి. చూడండి, ఈ షుగర్ పౌడరు ఇది మొత్తం అయితే మిక్స్ చేసుకొని ఒక పిండి ముద్దలా తయారైతే చేసేసుకోవాలి. చూడండి, ఇలా పిండి ముద్ద అయ్యేలాగా ఇదైతే మిక్స్ చేసుకోవాలి మొత్తం. చూడండి, మనకి ఇది తక్కువ వచ్చింది అనుకుంటే ఆయిల్ అయితే వేసుకోవచ్చండి, వాటర్ మటుకు వేసుకోకూడదు. ఇందులో మొత్తం ఇదే సరిపోతుందండి. ఇలా పిండి ముద్దలా తయారు చేసుకోవాలి.